GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
4-5 కోట్లు నడుస్తుందండి. అది ఎగ్జాక్ట్గా 4-5 కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు ఏం లేదని అంటాడు. అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క
ఆగండి ఆగండి ఆగండి.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
మంత్రి గారు మాట్లాడారు, కలెక్టర్ గారు మాట్లాడారు, కొండా సురేఖ గారు. బయట రేటు ఎంత రేటు ఉంటే అది వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె.
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో
మీకేం కావాలని కోరుకుంటారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊళ్ళోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మా ఊరు నుంచి 175 ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇగో అన్న
అదొకటి చూడండి. మరి
ఎంపీ గారు ఇచ్చిన వీడియో ఉంది కదా రోజు మనకి.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
పేరు బాబురు. మాకు 5 కోట్లు పరిహారం ఇవ్వాలా, మాకు పక్కాగా రోడ్డు ఇస్తామని మినిస్టర్ గారు చెప్పాడు. మినిస్టర్ గారు ఆల్రెడీగా మీకు భూమికి భూమి ఇస్తామని చెప్పారు. బజారుకు డబ్బులు, బజార్ రేటు ప్రకారం డబ్బులు ఇస్తామన్నారు. మాకు ఈ రెండు సార్లు అయితేనే మీకు పొలం ఇస్తాం.
నా పేరు వేణుప్రసాద్ అండి, గుంటూరుపల్లి
అంటే మీకు ఇప్పుడు భూములు భూస్థానం అన్నారంట కదా,
నవోదయ దగ్గర మాకు నవోదయ రాజావారి కల్చర్ 2 భూములు ఉన్నాయి, మీకు ఇష్టం వచ్చి తీసుకోమని వాళ్ళే చెప్పారు.
ఇక్కడ మా ఎయిర్పోర్ట్ గురించి మామూలుగా ఇక్కడ జరుగుతుంది అని చెప్పి గత 20-25 సంవత్సరాల నుంచి ఆల్రెడీ జిఎంఆర్ సభ ఒప్పందం అంటే 150 కిలోమీటర్ల కూడా మేము తీసుకున్నాము, ఖచ్చితంగా ఇక్కడ ఇవ్వడం
నవోదయ స్కూల్ కాడ ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మీకు భూమి ఇచ్చే ప్రసక్తి లేదంటున్నారు.
కలర్ అంటున్నారు.
జరుగుతుంది. సో దానిలో భాగంగానే ఏంటంటే ఇంతకుముందు మామూలుగా సర్వే చేయడానికి
కొండ సూర్య అంటే మంత్రి గారు ఏమి హామీ ఇచ్చింది మీకు?
మంత్రి గారు మాకు భూమికి భూమి ఇస్తాం,
రైతులందరం కూడా మేము పూర్తిగా సహాయ సహకారాలు ఇంతకుముందు చేసినటువంటి సర్వేకి మేము పూర్తిగా సహాయ సహకారాలు అందించడం జరిగింది.
డబ్బులు లేకపోతే మార్కెట్ రేట్ మీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో అలాగే ఇస్తామన్నారు.
కాకపోతే గుంటూరుపల్లి గ్రామంలో వచ్చేసరికి మాకు ముఖ్యంగా మా పరిధిలో మా గ్రామానికి
అంటే ఇక్కడ మార్కెట్ ఎట్లుంది?
మాకు ఇక్కడ 5 కోట్లు ఉంది.
ఉన్నటువంటి ముఖ్య సమస్య ఏంటంటే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో గుంటూరుపల్లి గ్రామం నుంచి
ఏదో రిజిస్ట్రేషన్ మంచింది దాని ప్రకారం అవుతాను.
మాకు 20 సంవత్సరాలు మాకు న్యాయం జరిగింది.
శంభుపేట ఇది మా గ్రామస్తుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మా గ్రామానికి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఉందో
ఇక్కడ మాకు మార్కెట్ వాల్యూ పెరగనీయలే. గత 20 సంవత్సరాలు 6,000 ఉంది, 6,000.
పలకాలి. మాకు మంచి న్యాయం జరగాలంటే మాత్రం మా రోడ్డును ఆనుకొని రహదారిని ఏదైతే ఈ హైవే ఇట్లా మహబూబాద్ నుంచి వరంగల్కి కొనసాగుతున్న హైవే ఏదే విధంగా ఉన్నదో గుంటూరుపల్లి వయా మామునూరుకి మాకు లింక్ రోడ్డు ఇవ్వండి, హైవే రోడ్డుని అటు కొనసాగించండి. అది మా ప్రధాన డిమాండ్. మాకు అది ఇచ్చిన తర్వాత ఆ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోడ్డును మీరు ప్రతిపాదించి ఆ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎయిర్పోర్ట్ భూములు తీసుకోండి నిరభ్యంతరాయంగా. మీ పనులన్నీ చేసుకున్నాకనే మా అకౌంట్లో డబ్బులు కొట్టండి.
ప్లాంట్ కదిలించండి మీడియా ప్లీజ్. ఆ రెడీమిక్స్ ప్లాంట్ ఉంది సార్. ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్స్ అది ఒక సంవత్సరానికి వచ్చేసరికి 1,50,000 నుంచి 2 లక్షల రూపాయలు లీజు సార్. అది లీజ్ అగ్రిమెంట్ అంటే అంత విలువ కలటువంటి ఇవ్వడానికి కూడా మేము ఎయిర్పోర్ట్ కి అడ్డము అని చెప్పి ఏనాడు కూడా మీకు తెలియజెప్పలేదు.
అది కూడా భూములు ఎవరు కొనట్లేరు కాబట్టి
కేవలం మాకు కావాల్సినటువంటి హక్కుల కోసం మాత్రమే మేము పోరాటం చేయడం జరుగుతా ఉంది. దయచేసి దీనికి కూడా పై అధికారులుగా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలని మా యొక్క వినవి. Please request sir. దీనికి ఏంటంటే మీరు ఇప్పుడు సర్వే చేయడం వల్ల మీకు వచ్చిన
బహిరంగ మార్కెట్లో డబ్బులు ఏదైతే ఉందో ఆ రకంగా మీకు కట్టిస్తాము. ల్యాండ్ కావాలంటే ల్యాండ్ ఇస్తాము. ఆర్ఎండ్బి రోడ్లు ఎక్కడ కావాలో చూపించండి, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళని పంపిస్తాము. కరెంట్ లైన్లు తీసిస్తాము. మేము ఇచ్చిన ప్లాట్లు ఏదైతే ఉన్నాయో ఆ ప్లాట్ల దగ్గర ప్లాట్లు కొట్టి రోడ్లు వేసి మొత్తం సబ్వేలు వేసి చెప్పిండ్రు.